మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం మన్నేవారి జలాల్పూర్ గ్రామంలోని శ్రీ కాళికామాత దేవాలయం గోనుగుంట నాగేశ్వర శర్మ మరియు ఆలయ వ్యవస్థాపకులు కావేరి సత్యనారాయణ ఆధ్వర్యంలో నుండి షష్ఠి యాత్ర బయలుదేరిన భక్తుల యాత్ర కొనసాగుతుంది. గత నెల ఇరవై తొమ్మిదిన నలభై ఐదు మంది భక్తులు తీర్థయాత్రకు బయలుదేరారు. వారి యాత్ర ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమంకు చేరుకుంది. త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించిన భక్తులు మాధవేశ్వరి మాత శక్తిపీఠాన్ని దర్శించుకున్నారు. ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం అయోధ్య, నైమిషారణ్యం, వారణాసి, గయా, మాధాపూర్, తారాబి, అస్సాం, కార్మార్చా, కలకత్తా కాళికామాత, పూరి జగన్నాథ స్వామి, సింహాచలం, విజయవాడ దుర్గామాత దర్శనం అనంతరం కార్యక్రమాన్ని చేపడతామని వారు తెలిపారు.
జలాల్పూర్ మన్నేవారి జలాల్పూర్ అమ్మవారు మహాకాళి అమ్మవారి దివ్య అనుగ్రహం చేత కాశీయాత్ర చేసేటటువంటి మన అందరూ అనుయాయులతో ఎంతో విశేషమైనటువంటి పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తూ ఈ రోజు కార్యక్రమంలో భాగంగా ప్రయాగరాజ్ గంగా, యమున, సరస్వతి పుణ్య నదులలో నదులన్నీ కూడా సమ్మిళితమైనటువంటి ప్రయాగరాజ్ క్షేత్రంలో స్నానమాచరించి పుణ్యతీర్థ స్నానాలు చేయడం జరిగింది. ఇక్కడ బ్రహ్మదేవుడు తపస్సు చేసినటువంటి విశిష్టమైన క్షేత్రంగా చెబుతారు. స్వామి మహాయాగం చేసిన తర్వాత బ్రహ్మదేవుడు కాలగమనంలో మొఘలుల పరిపాలనలో దీన్ని అలహాబాదుగా మార్చారు. మన యోగి ఆదిత్యనాథ్ వచ్చిన తర్వాత ఈ క్షేత్రాన్ని ప్రయాగరాజ్ క్షేత్రంగా మార్చి మరలా పూర్వ వైభవాన్ని తీసుకొని వచ్చి ఈ విధంగా పుణ్య స్నానాలు చేయడానికి అనుకూలమైనటువంటి సన్నివేశాన్ని కలిగించారు. ఏది ఏమైనా అమ్మవారు మన్నేవారి జలాల్పూర్ అమ్మవారు మహాకాళి అమ్మవారి దివ్య అనుగ్రహం చేత మన యాత్ర దిగ్విజయంగా పూర్తవుతూ ఉన్నందుకు సంతోషాతిశయంతో ఈ ప్రయాగరాజ్ పుణ్య స్నానాలు చేయటం చేత అందరికీ అమ్మవారి దివ్య అనుగ్రహం కలుగుతోందని భావి భావన చేస్తూ అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు అందాలని మా మంగళాశాసన మహదాశీర్వచనాలు తెలియజేస్తూ ఉన్నాం. జై కాళీ మాత.